చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. దానికంటే ముందు ఏం చేయాలి? మన చేతులకి గోర్లు ఉన్నాయా లేదో చూసుకోవాలి. ఎందుకంటే మనం ఏం చేసినా చేతులతో చేస్తూ ఉంటాం కదా, దాంట్లో గోర్లోకి వెళ్ళిపోయి చాలా క్రిములు అనేవి చేరుకుపోతుంటాయి. సో మీరు మంచిగా చేతులు కడుక్కోవాలి. మీరు ఏం అన్నం తిన్నా ఏం తిన్నా కానీ మీకు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, సరేనా? ఇప్పుడు నుంచి నిజంగా చెప్పండి, ఎవరెవరు చేతులు కడుక్కుంటామని నిజంగా చెప్పాలి, మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు మార్నింగ్ లేవగానే మేడం చెప్పారు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి అని చెప్పేసి, సరేనా? అలాగే మీరు మట్టిలో బెల్ కొడతారు కదా, చిన్న ఇంటర్వెల్ బెల్ కొడతారు కదా, ఆ కొట్టే ముందు మట్టిలో చాలా మంది ఆడుకుంటారు, చిన్నపిల్లలు కదా, మీరు ఆడుకుంటారు. అప్పుడు తర్వాత బెల్ కొట్టిన వెంటనే క్లాస్ రూమ్కి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంటారు మర్చిపోయి. అలా కాకుండా బెల్కి 2-3 నిమిషాలు ఉన్న ముందు మీరు వెళ్ళి చేతులు కడుక్కొని రావాలి, సరేనా? అన్నం తినే ముందు కూడా చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. దానివల్ల మనం చాలా రోగాల్ని మనం నిర్మూలిస్తాం అన్నమాట. అర్థమవుతుందా మీకు?
Okay teacher.
So దీన్ని బట్టి చేతులు మంచిగా కడుక్కోవాలి.
దింపు, చేయి దింపు.
చేతులు ఎలా కడుక్కోవాలో చూపిస్తాను, నిల్చోండి.
నాకు
ఇప్పుడు నాకు మీ ఫోన్లో ఫోటో తీసాను.
అరే గోర్లు చూపించాలి.
అప్పుడు
90% అందరికి గోర్లు ఉన్నాయి. మీరు చూపించరు.
అందరి గోర్లు ఉన్నాయి, ఈ పిల్లోడికి గోర్లు ఉన్నాయి, మీరు కూడా నువ్వు గోర్లు కట్ చేసుకోవాలి, సరేనా? నీ గోర్లు చూపి, రెండు నీకు కూడా ఉన్నాయి,
గోర్లు కటింగ్ అని చెప్పి చాలా రోజులు అయింది.
సరేనా? నీకు కూడా ఉన్నాయి, మట్టి చేరుకుపోయింది, హ్యాండ్ వాషింగ్ లేదు, సరేనా? మీరు అందరూ నాన్న, నేను రేపు వచ్చి చూస్తాను మళ్ళీ, ఒకవేళ ఉన్నానుకో దెబ్బలు పడతాయి, సరేనా? మీరందరూ శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. రేపు కట్ చేసుకొని మీ మమ్మీ దగ్గరికి వెళ్ళండి, అమ్మ నా గోర్లు బాగాలేవు కట్ చేయు అని అడగండి, సరేనా? ఓకే. హ్యాండ్ వాషింగ్ ఎలా చేసుకోవాలి తెలుసా? ఎవరికైనా తెలుసా? చెప్పు, ఎలా చేసుకుంటారు?
ఇలా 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 ఇలా
అన్నా 4th
అదే. సో మనం ఫస్ట్ ఇలా చేతులు పెట్టాలి.
4 o'clock పంపించారా స్కూల్కి వెళ్తున్నాను.
సోప్ ఉంటుంది కదా, సోప్ తీసుకున్న తర్వాత మంచిగా చేయండి చేతులు. సోప్ వేసుకొని ఇలా ఇలా చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ వెనుక వెనుక ఇలా, తర్వాత వెనుక తర్వాత చేతులు పై పెట్టండి, ఇలా ఫోటోస్ తీసిన తర్వాత మళ్ళీ ఈ ఫింగర్ ఉంటుంది కదా, ఈ ఫింగర్ని రొటేట్ చేయాలి. తర్వాత ఈ ఫింగర్, ఆ తర్వాత ఇవి ఉంటాయి కదా, వీటితో వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఏం చేసుకొని ఫ్రెష్గా కడుక్కోవాలి, సరేనా? తర్వాత 2 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత మీరు మంచిగా అన్నం తినండి, సరేనా? ఈ హ్యాండ్ వాషింగ్ మాత్రం చాలా ముఖ్యం మీ అందరికీ, సరేనా? ఓకే.
మన శరీరంలో క్రీములు వెళ్ళడానికి ప్రధానమైన
రోజు చేయి.
చెయ్యి ఇది. ఇట్లా పెట్టుకుంటాం కదా నోట్లో, క్రీములన్నీ ఇట్లా వెళ్ళిపోతాయి. కాబట్టి 99% ఇది శుభ్రంగా ఉండాలి.
తర్వాత కటింగ్ ఉండాలి, తర్వాత గోర్లు ఉండాలి.
తర్వాత స్నానం ఎంతమంది చేస్తారు రోజు? నిజం చెప్పాలి.
నిజం మేడం.
రెండు పూటలు.
స్నానం ఎన్ని టైమ్స్ చేస్తారు? ఎప్పుడెప్పుడు చేస్తారు?
Morning, evening.
Morning, Very good. మీరందరూ మంచి పిల్లలు అయితే మంచిగా స్నానం చేయాలి శుభ్రంగా సబ్బుతోటి, సరేనా? మంచిగా రాసుకొని ఆడుకున్న తర్వాత స్నానం చేయాలి మంచిగా, సరేనా? బాడీలో చెత్త దుమ్ము అంతా చేరుకుపోయి క్రిములు వస్తూ ఉంటాయి. క్రిముల వల్ల ఒంటికి జ్వరాలు జబ్బులు అన్నీ వస్తూ ఉంటాయి. దానివల్ల మీరు హాస్పిటల్కి వెళ్తారు, పెద్ద పెద్ద ఇంజక్షన్స్ ఇస్తారు. అవన్నీ వద్దనుకుంటే హాయిగా స్నానం చేయాలి, మంచిగా తల దువ్వుకోవాలి నీట్గా, గ్రూమింగ్ మంచిగా తల దువ్వుకోవాలి. స్కూల్కి వెళ్తుంటే నీట్గా రావాలి. పిల్లలు చూడాలి, అమ్మాయి మీరందరూ యూనిఫామ్ వేసుకురాలేదు, ఎందుకు వేసుకురాలేదు? అది చూడు ఎంత నీట్గా ఉన్నారు యూనిఫామ్తో. మీరందరూ యూనిఫామ్ వేసుకొని రావాలి. నేను రేపు వస్తాను, చూస్తాను, సరేనా? యూనిఫామ్స్ ఇచ్చారు కదా మీకు,
ఏరా మనం చెప్పింది ఎప్పుడు బుధవారం ఒక రోజుగా ఏంది
బుధవారం ఒకరోజు యూనిఫామ్ వేసుకోవాలి,
ఇది ఒకే రోజు ఎక్సెప్షన్.
మిగతా అన్ని రోజులు యూనిఫామ్ అని చెప్పినాక మరి ఎందుకు వేయలేదు? మీకు ఫైన్ వేయాలి.
ఫైన్ వేయాలి, 100 రూపీస్ వేయాలి.
ఫైన్ అయితే కానీ అప్పుడు చేస్తారు, అంతేగా.
నేను మంచిగా జనవరి నుంచి ప్రపోజల్ పెట్టాను, అది పెడితే అయిపోయింది.
మామూలు చెప్తే చేయరు.
మనం 20 రూపీస్ స్కూల్కి రాకపోయినా యూనిఫామ్ రాకపోయినా బాక్స్లో
మళ్ళీ స్కూల్ ఫండ్స్కి మంచిగా యూజ్ అవుతాయి ఆ డబ్బులు.
మీరు బుధవారం నాడే సివిల్ డ్రెస్లో ఉండాలి. మిగతా అన్ని రోజులు అందరికి బట్టలు ఇచ్చాం కదా, ఇచ్చామా లేదా?
అందరికీ అందరికి వచ్చాడు,
వీడు పంపించలేదు, వీడు మన దగ్గర అప్పుడు లేడు, మధ్యలో వచ్చింది.
లేట్గా వచ్చాడు.
సగం సగం
సరే, మీరు అందరు
అదే.
అక్కడ చదివిండు, సగం మన దగ్గర చదివిండు.
రేపటి నుంచి యూనిఫామ్ వేసుకొని వస్తారు కదా? మంచి యూనిఫామ్ వేసుకోవాలి, తలకి మంచిగా నూనె పెట్టుకొని జుట్టు వేసుకోవాలి. ఇలా చింపుడు జుట్టు వేసుకొని రావద్దు, ఇలా వేసుకోవద్దు. స్నానం మంచిగా దువ్వుకొని రావాలి. స్నానం చేసుకొని యూనిఫామ్ వేసుకొని
జరా మటన్ దగ్గర కనపడుతుందా?
ఇన్షర్ట్ వేసుకోండి, ఒక అమ్మాయిలాగా ఇన్షర్ట్ వేసుకోవాలి, సరేనా? Okay, thank you.